హాయ్, హలో, నమస్తే. Welcome to Ammu gardening channel. చూస్తున్నారు కదండి, లాస్ట్ టైం వీడియోలో మీకు చూపించాను కదా, గడ్డి మొత్తం తీపిచ్చానని. ఎంత ప్రయత్నం చేసినా గడ్డి అనేది మళ్ళీ వస్తూనే ఉందండి. వాటరింగ్ చేసాము అంటే ఇలా అయితే సరిపోదని చెప్పేసి ఎక్కడికక్కడ పారతో చెక్కిచ్చేసి ఈ విధంగా వంగ మొక్కలు అయితే పెట్టేశానండి. అలాగే ఇక్కడ చెక్కలతో వన్ స్టెప్ ప్లాన్ చేశాను. ఈ విధంగా కొంచెం చెక్కల సపోర్ట్ తీసుకొని మట్టి అనేది ఇంకా హైట్ పోసేసి ఎరువు అంతా మిక్సింగ్ చేసి దీంట్లో కలిపేసి పెట్టామండి. ఇందులో కూడా మొక్కలు పెట్టేద్దామని ట్రయాంగిల్ షేప్తో మొద్దులు ఉంటే ట్రై చేశాను. అలాగే ఇక్కడేమో ఈ క్రో ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయండి. ఇండోర్ను కూడా మేము అవుట్డోర్గా ప్లాన్ చేసాము, ఎందుకంటే టబ్స్ పగిలిపోయినాయి, మొత్తం వేర్లు వచ్చేసాయండి బయటకి. మొక్క చూడడానికి ఇంటి దగ్గర ఎంట్రన్స్లో పెట్టుకోవడానికి చాలా బాగుంది. కాకపోతే టబ్స్ కూడా పగిలిపోయి వాటరింగ్ అనేది పోసి పోసినట్టు బయటకు వచ్చేసింది పూర్తిగా. ఇంత హెవీగా అయిపోయింది కదా మొక్క అని తీసి చూద్దామని చూస్తే మట్టి ఎంత పర్సెంట్ టెన్ పర్సెంట్ ఉంటే మిగిలింది మొత్తం నైంటీ పర్సెంట్ ఏర్లే కవర్ అయిపోయినాయండి. చూసారు కదా ఏ విధంగా తయారైపోయినాయి ఏర్లన్నీ. సో ఎందుకైనా మంచిది తీద్దాం అనుకున్నాం, బెటర్ అయింది. రెండు కుండీలేనండి తీసేసాము. చూసారా మొత్తం వేర్లు కవర్ అయిపోయి మట్టి తీయడానికి చాలా కష్టమైంది. వాటరింగ్ చేస్తూ తీస్తేనే ఇక్కడికి వచ్చినాయండి. వీటిని మళ్ళీ మొక్కలు తీసేస్తే చాలా మొక్కలు వచ్చాయండి దీంట్లో. వేర్లు చాలా జాగ్రత్తగా తీసి ఏ మొక్కకు ఆ మొక్కగా సపరేట్ చేసాము. సో సపరేట్ చేస్తే ఈ విధంగా మొక్కలు అయితే చాలా వచ్చాయి. ఎంతో కష్టపడ్డామండి మట్టి రావడానికి. వేర్లు అనేది చక్కగా అల్లుకుపోయినాయి దీంట్లో. సో ఈ విధంగా అల్లుకున్న వాటిని చాలా కష్టపడి బయటికి తీయాల్సి వచ్చింది. చూశారు కదండి, ఎంత ట్రై చేస్తున్నామంటే అంత కష్టపడాల్సి వచ్చింది వేర్లు మట్టి సపరేట్ చేయడానికి. ఉన్నది మట్టి కొంచెమే, కాకపోతే చేయడం చాలా కష్టపడ్డాము. సో ఈ విధంగా పారతో మొత్తం మట్టి చెక్కేసుకొని ఎరువంతా కలిపేసి పెట్టుకొని మొక్కలన్నీ లైన్గా నాటేటప్పటికి చాలా టైం పట్టిందండి. నైట్ అయిపోయింది, అయినా లైట్లు వేసుకొని మరీ పెట్టేశాము. ఎందుకంటే మార్నింగ్ అయితే మళ్ళీ నైట్ అంతా గాలి పోసుకుని అంటే ఏర్లు చచ్చిపోతాయి మొక్కలు. సో ఏ టైం అయినా సరే పెట్టేద్దాం, నైట్ చల్లగానే ఉంది కదా అని చెప్పి స్టార్ట్ చేసి పిల్లలు మేమందరం కలిసి పెట్టేశామండి. ఇవి please like and share, subscribe my channel Ammu gardening.